హిందూ సమాజం కదిలి భావి తరాల కోసం పనిచేసింది. ఆంద్రప్రదేశ్ రాష్ట్రంలో నంద్యాల జిల్లా ఆత్మకూరు దగ్గర కొత్తపల్లి మండలం గువ్వలకుంట గ్రామంలో శతాబ్దాల క్రితం అద్భుతమైన శిల్ప సంపదతో అలరారుతున్న దిగుడు బావిని మన ఊరు మన గుడి మన బాధ్యత అనే స్వచ్ఛంద సంస్థ శుభ్రం చేసి వాడుకకు వీలుగా చేసింది. గతంలో శివుని అభిషేకానికి వాడేవారని స్థానికులు చెబుతున్నారు. తమ సాంస్కృతిక వారసత్వం యొక్క గొప్పతనం తెలుసుకోవడం, దాన్ని కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. ఇది సాధించిన ఆ కార్యకర్తలు అనిర్వచనీయమైన ఆనందం పొంది ఉండాలి. భారతీయ శిల్పకళ యొక్క ప్రాశస్త్యం, కళను ప్రాకృతిక అంశాలతో మిళితం చేసే కళాత్మకత ఆ బావిలో సాక్షాత్కరిస్తోంది. పిల్లలు, యువత, స్త్రీలు, పురుషులు, వయోవృద్ధులు కూడా కోలాహలంగా ఈ బృహత్ కార్యక్రమంలో పాల్గొనడం చూస్తే హిందూ సమాజంలో చైతన్యం మొదలైందని అర్థం అవుతోంది. ఈ ఉత్సాహం, ఈ బాధ్యత దేశవ్యాప్తంగా మొదలైందనే చెప్పాలి. ఉత్తరప్రదేశ్లోని సంభాల్ ప్రాంతంలో ఈ మధ్యనే ముస్లింలు ఆక్రమించిన గుడి తలుపులు తిరిగి తెరుచుకోవడం, అలీఘడ్ ప్రాంతంలో పురాతన ఆలయాలు ఆక్రమణల నుంచి కాపాడబడటం, వారణాసిలో ముస్లింల ఇళ్ల మధ్య కప్పబడిన ఆలయం పునరుద్ధరణకు నోచుకోవడం, ఈ సంఘటనలన్నీ హిందూ అస్తిత్వాన్ని తిరిగి స్థాపించుకునే ప్రయత్నాలు. సమాజంలో అన్ని వర్గాలు ఐకమత్యంతో విభేదాలు వీడి ఈ యజ్ఞంలో పాల్గొనడం ఇప్పుడు చారిత్రక అవసరం.
పెట్టినటువంటి వీడియోను చూసి సోషల్ మీడియా ద్వారా మా దృష్టికి వచ్చి మన ఊరు మన గుడి మన బాధ్యత తరఫున ఇవాళ ఉదయం ఇక్కడికి వచ్చి ఈ బావిని శుభ్రం చేసే కార్యక్రమం చేశాం. ఇందులో సుమారు ఎనభై మంది దాకా మా కార్యకర్తలందరూ కూడా పాల్గొన్నారు. ఇది ఎంతో పురాతనమైన దేవాలయం, శిల్పకళ ఉన్నటువంటి ఒక ఆలయంలాగా కనిపిస్తుంది ఈ బావి. ఈ బావిని శుభ్రం చేసే భాగ్యం మాకు దొరికినందుకు చాలా ఆనందిస్తున్నాం. అందరినీ కోరేది ఒకటే, మేము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇలాంటి పురాతనమైనటువంటి దేవాలయాలు, కోనేర్లు, బావులు అన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకొని వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన సమిష్టి బాధ్యత.
జై శ్రీరామ్.